హలో అండి, welcome to my channel Kitakita Talupulu. Please like, share and subscribe my channel. ఈరోజు నేను పచ్చిరొయ్యలు ఇగురు వండాను, చూపిస్తాను. పచ్చిరొయ్యలు ఆగలేయటం లాస్ట్ వీడియోలో పెట్టాను, అది ఎవరైనా చూడకపోతే చూడండి. ఇవి ఆగలేసిన రొయ్యలు, ఊరి నుంచి వచ్చినాయి. అలాగే ప్యాకెట్లో అది 2 కిలోల రొయ్యలు ఉంటాయి. అవి ఒలిసి అన్నీ చేస్తే అన్నీ అవుతాయి అన్నమాట. ఆల్రెడీ ఆయించి పంపించారు, అవి యూజ్ చేసి చేస్తున్నాను. ఇవి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టి 15 రోజులు అయ్యింది, అయినా అలా ఫ్రెష్గా ఉన్నాయి. సో అలా వేపించుకుంటే అలా ఫ్రెష్గా ఎన్ని రోజులైనా చప్పబడకుండా ఉంటాయన్నమాట. ఆ రొయ్యలకి ఉల్లిపాయలు చూడండి అన్నీ తీసుకున్నాను. ఒక పెద్ద బౌల్ ఉల్లిపాయలు, ఉల్లిపాయ ముక్కలు, ఒక 10 వెల్లుల్లి రేకులు, అల్లం ముక్క కడిగి పీల్ చేసుకుని సన్నగా కట్ చేసుకోండి. పచ్చిరొయ్యల్లో ఆ సైజు మనకి సిటీలో గమ్మున దొరకవు. మన ఆంధ్ర సైడ్ అయితే చిన్న రొయ్యలు బాగా దొరుకుతాయి. చాకరొయ్యలు అంటారు వీటిని. ఒక టీ స్పూన్ ధనియాలు వేస్తున్నాను. ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ గసగసాలు, ఒక 4 యాలకులు, ఒక 7 లవంగ మొగ్గలు, 7 కానీ 8 కానీ వేసుకోండి. కొద్దిగా దాల్చిన చెక్క ముక్కలు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. ఒక అనాస పువ్వు, ఒక జాపత్రి.
కొద్దిగా ఒక పావు టీ స్పూన్ సోంపు. సోంపు అంతకంటే ఎక్కువైతే బాగోదు, పావు టీ స్పూన్ వేసుకోండి. తగ్గినా పర్వాలేదు, ఎక్కువైతే బాగోదు. నీళ్ళు పోయకుండానే నలిగిపోతుంది. మసాలాలు నలిగితే సరిపోతుంది, మరీ స్మూత్ పేస్ట్ అయిపోక్కర్లేదు. ఇప్పుడు మిక్సీ జార్లో నీళ్ళు పోసి తొలిపి తీస్తాను. ఇప్పుడు పిల్లలకి ఇలాంటివి వింతగా ఉంటాయి. మేమైతే రుబ్బి రోడ్లో రుబ్బి కూడా ఆ నీళ్ళు కూడా తీసి వాడేవాళ్ళం. ఇది క్లీన్ చూడండి, గిన్నె కూడా క్లీన్ చేయటం ఈజీ, ఇక ఫుడ్ కూడా వేస్ట్ అవ్వదు అనమాట. ఇప్పుడు ఒక 5 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ తీసుకున్నాను. ఆల్రెడీ వేయించిన రొయ్యలు కాబట్టి వాటిలో ఆయిల్ ఉంటుంది. సో ఇది ఉల్లిపాయకి సరిపడి వేస్తున్నాను. కొద్దిగా జీలకర్ర, పోపు వేస్తున్నాను. ఎండుమిర్చి ఒకటి, కరివేపాకు. కరివేపాకు నా దగ్గర రంగు ఇలా ఉందని చూస్తున్నారు. నా వీడియో పాత వీడియోస్ చూస్తే తెలుస్తుంది. నేను ఎవరన్నా మన వాళ్ళు ఫామ్ నుంచి ఇచ్చినప్పుడు కడిగేసి ఆరబెట్టి నీడలో ఆరబెట్టుకుని అలా స్టోర్ చేసి ఉంచుకుంటాను. ఆర్గానిక్ దొరకడం కష్టం కదా. ఉల్లిపాయ పేస్ట్ వేసేసాను. ఇప్పుడు ఆ గిన్నె కూడా తొలిపి నీళ్ళు పోస్తాను చూడండి. గిన్నె ఎంత కడుక్కోవటం ఈజీ అవుతుంది, ఫుడ్ కూడా వేస్ట్ అవ్వదు అనమాట. ఇప్పుడు ఒక 2 కప్పులు నీళ్ళు పోస్తాను. ఇలా నీళ్ళు పోసిన వలన ఏంటంటే మన ఆయిల్ ఎక్కువ పట్టదు, ఉల్లిపాయ పచ్చివాసన లేకుండా బాగా కుక్ అవుతుంది కూడా. అది మూత పెట్టుకోండి నీళ్ళు పోసాక, ఎందుకంటే పొయ్యి అంతా పడిపోద్ది చిందులు. సో మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని అలా ఉడకనివ్వండి. నీరంతా ఎగిరిపోయాలన్నమాట. సగం ఉడికిన తర్వాత పసుపు, ఉప్పు, ఉప్పు మీరు ఉల్లిపాయకి సరిపడే వేసుకోవాలి. రొయ్యల్లో ఆయించినప్పుడు ఆల్రెడీ ఉప్పు, కారం, పసుపు వేస్తారు. రొయ్యలకి సరిపడి వేస్తాము. మనం ఉల్లిపాయకి సరిపడి వేసుకుంటే సరిపోతుంది అన్నమాట. 2 టీ స్పూన్లు కారం వేస్తున్నాను, పచ్చికారం. బాగా కలిపేసి మీడియం ఫ్లేమ్ మీద పెట్టి మూత పెట్టేసుకోండి. మధ్య మధ్యలో చెక్ చేసుకోండి, ఏమన్నా మాడ అంటుకుంటుందేమో. ఇక నీరంతా ఎగిరిపోయేసరికి మీకు ఉల్లిపాయ ఉడికిపోయి ఉల్లిపాయ పచ్చివాసన రాదనమాట. వేగిపోయింది. ఇప్పుడు ఆయించిన రొయ్యలు ఉన్నాయి కదా, అవి వేసేస్తున్నాను. ఇవి డీప్ ఫ్రిడ్జ్లో తీసాను. ఒక గంట బయట పెట్టుకుంటే ఒక నార్మల్గా అయిపోతాయి. మామూలుగా డైరెక్ట్ పచ్చి రొయ్యల కంటే కూడా ఇలా స్టోర్ చేసుకుంటే మీకు ఎన్ని రోజులైనా టేస్ట్ మారకుండా బాగుంటాయి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నప్పుడు. సో నా లాస్ట్ వీడియో చూడండి, ఫ్రిడ్జ్లో వేయించి ఎలా స్టోర్ చేసుకోవాలో ఆయించడం చూపించాను. ఇది బాగా ఉల్లిపాయ మసాలా రొయ్యలు బాగా కలిపేసి లో ఫ్లేమ్ మీద పెట్టుకుని మూత పెట్టేసేయండి. ఆ ఫ్లేవర్ అంతా నెమ్మదిగా దిగుతుంది. అలాగా మధ్యలో ఒకసారి కలుపుకోండి. లో ఫ్లేమ్ మీద ఈ స్టెప్ మటుకు లో ఫ్లేమ్ మీద పెట్టుకోండి. ఇప్పుడు ఆమ్చూర్ పౌడర్ వేస్తున్నాను, హాఫ్ టీ స్పూను. పచ్చి మామిడికాయ పేస్ట్ ఏమన్నా ఫ్రిడ్జ్లో ఉన్నా ఒక స్పూన్ వేసుకోవచ్చు. పచ్చి చింతకాయ పేస్ట్ ఉన్న ఒక స్పూను వేసుకోండి. నేను ఆమ్చూర్ పౌడర్ ఉంది వేసాను. అయిన తర్వాత బాగా కలిపేసుకుని ఇప్పుడు మళ్ళీ వాటర్ పోస్తున్నాను.
ఎక్కువ రొయ్యలు ఉన్నాయి కాబట్టి ఒక 3 కప్పులు, చిన్న కప్పులు 3 కప్పులు నీళ్ళు పట్టినాయి అనమాట. గ్లాస్ తోటి అయితే పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ పోసుకోండి. తెలుస్తుంది అలా ములిగిలా వేసుకుంటే. బాగా కలిపేసి మీడియం ఫ్లేమ్ మీద, మరీ స్లో ఫ్లేమ్ పెట్టక్కర్లేదు. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని మూత పెట్టుకుని ఉడకనివ్వండి అలాగా. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. ఏమన్నా సాల్ట్ అవసరమైతే ఒకసారి వేసుకోండి. అంటే కూర రెడీ అయిపోయింది. అదండి, మరి ట్రై చేస్తారా? Thank you for watching.